శ్రియం దధానమురసాం మధ్యే భూనీళయోస్థితం వందే వరాహనృహరిం శేఖరం సింహభూభృతః శ్రితచేతసమందారం శ్రియాధ్యాసితవక్షసం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. అఖిలభువనజన్మస్తేమభంగాదిలీలే వివిధవినతభూతవ్రాతరక్షైకదీక్షే శృతిశిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ షేముషీ భక్తిరూపా. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. చాలామంది శ్రీ విష్ణు రూపాయ అంటూ ఒక శ్లోకం చెప్తూ ఉంటారు. ఆ శ్లోకానికి ఎటువంటి ఆధారము కానీ ప్రమాణం కానీ లేదు. వేదం ఏం చెబుతుందంటే నారాయణాత్, నారాయణుడి నుండే అందరూ వచ్చారు అని చెబుతోంది. నారాయణాత్ రుద్రో జాయతే అని. అదేవిధంగా శ్రీ విష్ణు రూపాయ నమో భగవతే వాసుదేవాయ. హరి అంతర్యామిగా అన్నింటినీ, అందరినీ, అన్ని వస్తువులని, సృష్టి స్థితి లయములన్నీ కూడా ఆ విష్ణుమూర్తి చేస్తూ ఉంటారు. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నారాయణాయ నమః. మనకు ఎక్కడైనా కూడా, ఎప్పుడు ఏ ఆలయంలో అయినా కూడా, మనకు మన స్వామివారు కూడా కొన్ని కొన్ని ఆలయాల్లో విష్ణు ఆలయాలతో పాటుగా, అంటే ఒక దివ్యక్ష కొన్ని దివ్య దేశాల్లో కూడా, నూట ఎనిమిది దివ్య దేశాల్లో కొన్ని దేశ దివ్య దేశాల్లో కూడా విష్ణు క్షేత్రంతో పాటు అక్కడ శివక్షేత్రం ఉంటుంది. అక్కడ విష్ణుమూర్తి అర్చకులని మా మిత్రుడి దగ్గర అర్చన సవ్యంగా జరిగిందా లేదా తెలుసుకున్న తర్వాత ఆరాధనాదులు ప్రారంభించమని చెప్పారు అని మనకు ఆచార్యులు చెప్పారు కదా. అదేవిధంగా మనం ఎప్పుడైనా కూడా ఒక దేవతని ఏ దేవతను ఆరాధించాలో ఆ దేవతకి సంబంధించిన ఆరాధనా పద్ధతులు ఉంటాయి కదా. ఒక దేవతని ఇంకొక దేవతగా సమానము, లేదా ఇంకొక దేవతని ఈ దేవతే ఆ దేవత, ఆ దేవతే ఈ దేవత అని చెప్పడము, లేదా ఇద్దరూ ఒకటే అని చెప్పడము ఎక్కడా కూడా వేదం ఒప్పుకోదు. ఏ దేవతని ఆ దేవతగా ఆరాధించడం, విష్ణువును విష్ణువుగా ఆరాధించడం, శివ సాంప్రదాయం ఉన్నటువంటి వారు, శైవాగమాలు ఉన్నటువంటి వారు శివుని శివుడిగా ఆరాధించడం ఇలా చేయాలి. అంతేకాని విష్ణు రూపాయ ఆయనే, విష్ణు రూపమే ఆయన, ఆయన రూపమైన ఇలాంటి తగాదాలు పెట్టే శ్లోకాలతో ఎవరు కూడా మామూలు సాధారణ సామాన్య ప్రజలకి ఇలాంటి గందరగోళ స్థితిని తీసుకురాకండి. ఎందుకంటే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అని మనకు విష్ణు సహస్రనామ స్తోత్రం చెబుతుంది. వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు అని చెప్తుంది. ఈ శ్లోకాన్ని తీసుకుని వచ్చి శ్రీ విష్ణు రూపాయ అని ఒక కొత్త శ్లోకం చెప్తూ ఉంటున్నారు కొంతమంది. అది తగని పని. ఎవరైనా మీకున్నటువంటి సందేహాలు ఏమైనా అడిగితే అడగవచ్చు. మనకు భాగవతంలో నిమ్నగానాం యథా గంగా అని శ్లోకం ఒకటి ఉంటుంది. అంటే దేవానాం యథా అచ్యుత్ అంటే దేవతలలో అచ్యుతుడు అచ్యుతుడు, నిమ్నగాళ్ళలో సముద్రంలోకి వెళ్ళేటువంటి వాటిల్లో గంగానది, వైష్ణవానాం యథా శంభుః. వైష్ణవానాం యథా శంభుః అంటే ఏమిటి అంటే విష్ణు భక్తులలో గొప్పవాడైనటువంటి వాడు శివుడు అని భాగవతం చెప్తుంది. మనకు శ్రీమద్ భాగవతం కానీ మళ్ళీ వరాహ కవచం కానీ ఇలా ఏదైనా విష్ణు వైభవాన్ని చెప్పేవి పార్వతీ పరమేశ్వర సంవాదంలో ఉంటాయి. అంటే విష్ణువు యొక్క వైభవాన్ని పరమశివుడు ఎప్పుడు కూడా పాడుతూ ఉంటాడు అని అంటారు.
ఒకానొక సందర్భంలో చాలామంది వారణాసిలో గతిస్తే అక్కడ మోక్షం ఇస్తారు, మోక్షం దొరుకుతుంది అని చెప్తారు కదా. ఎందుకు అలా దొరుకుతుంది అని అంటే, వారికి అక్కడ వారణాసిలో కేశవక్షేత్రమైనటువంటి కాశీలో గతించే వారికి చెవిలో పరమశివుడే తారక బ్రహ్మమైనటువంటి శ్రీరామనామాన్ని మరణ సమయంలో ఉపదేశిస్తాడు అని పెద్దలు చెప్తారు. మనకు నిరంతర రామనామ రసికుడైనటువంటి ఆ కైలాస సదనుడు ఎప్పుడు అయినా కూడా ఒక భక్తుణ్ణి నీవు దేవుడితో సమానమయ్యా అని చెప్తే ఏ భక్తుడైనా ఉప ఒప్పుకుంటాడా? ఆయన నిరంతరము కూడా రామనామాన్ని స్మరణ చేస్తూ ఉంటాడు అని మనకు పెద్దల వల్ల మనం విన్నాం. త్యాగరాజస్వామి కీర్తన కనకన రుచిర అని ఒక కీర్తన ఉంటుంది. దాంట్లో ఒక మాట చెప్తారు త్యాగరాజస్వామి వారు, నిరంతర రామనామ రసికుడు కైలాస సదనుడు సాక్షి అని. అలాంటి ఆ స్వామివారిది త్యాగరాజస్వామి వారికి జరిగేటువంటి ఆరాధన పద్ధతులు కానీ, లేదా అంటే త్యాగరాజస్వామి విష్ణుదాసుడు రామదాసుడు అయితే ఆ స్వామికి ఆలయం ఒకటి ఉంది, త్యాగరాజస్వామికి ఆలయం. అక్కడ జరిగే ఆరాధన పద్ధతులు విష్ణు పద్ధతుల్లో జరుగుతాయా లేదా అనేది చాలామందికి తెలియకపోవచ్చును. ఆ విధంగా సాధ్యమైనంత వరకు కూడా ఎవరు విష్ణు భక్తులు, విష్ణు భక్తులని నువ్వు సాక్షాత్తు నువ్వే విష్ణువు అని అంటే ఒప్పుకుంటారా? హనుమని నువ్వే రాముడివయ్యా అంటే ఒప్పుకుంటాడా హనుమ? ఒప్పుకోడు కదా. అదేవిధంగా శివుణ్ణి కూడా శ్రీ విష్ణు రూపాయ అనే స్తోత్రంతో అనే శ్లోకంతో కీర్తించడం తగదు. చాలామంది ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటే, గొడవ లేదు, ఇద్దరు ఒకటే గొడవ, వాళ్ళకెందుకు ఉంటుందయ్యా గొడవ? గొడవ అనేదే ఉండదు. మనకు గొడవ ఎవరికి? వైదిక విజ్ఞానం తెలిసిన వాడైనా, గొప్ప గొప్ప మాటలు చెప్పే పెద్దలైనా వాస్తవాలని ఒప్పుకోకుండా అబద్ధాలని తీర్మానించడం, అదే నిజమని అందరి చేత నొక్కి వక్కాణించడం. పది మంది అబద్ధాన్ని పలికితే ఆ అబద్ధమే వాస్తవం అవుతుంది అన్న రీతిలో అబద్ధాలని చెప్పటం. మనకి గొప్ప క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాల్లో నూట ఎనిమిది దివ్య దేశాలన్నీ మన భాగ్యనగరానికి మన భాగ్యనగరానికి అతి చేరువలో నూట ఎనిమిది దివ్య దేశాలని ఆచార్య కృపతో మనం అనుగ్రహాన్ని, నూట ఎనిమిది దివ్య దేశాల అనుగ్రహాన్ని మనం పొందుతున్నాం. చాలామంది వాటి వైభవం తెలియని వారు ఉంటారు.
వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణు వ్యాసాయ విష్ణు రూపాయ అనే శ్లోకం మనకు విష్ణు సహస్రనామాల్లో ఉంది కదా. అలా ఆ శ్లోకాన్ని తర్జుమా చేయడము, మనకు శ్రీమద్ భాగవతంలో శ్రీమద్ భాగవతంలో వైష్ణవానాం యథా శంభుః అని, అంటే వైష్ణవులలో విష్ణు భక్తులలో గొప్పవాడైనటువంటి శివుడి వంటి వాడిని అని, వైష్ణవుల్లో గొప్పవాడు అంటే విష్ణు భక్తుల్లో గొప్పవాడైనటువంటి శివుడు అని చెప్తోంది మనకు శ్రీమద్ భాగవతం. శ్రీమద్ భాగవతాన్ని కూడా తప్పకుండా స్వామి సుధీర్ గోడబా ఫోర్ నైన్ సెవెన్ త్రీ ఎన్నో ధర్మ కార్యాలు నిర్వహించాలి, ధర్మ సందేహాలు నివృత్తి కావాలి, మీ ఆశీర్వాదం, పరమాత్మ ఆశీర్వాదము, పెద్దల ఆచార్యుల ఆశీర్వాదం అందరికీ తప్పక లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మార్గశిర మాస శుభాకాంక్షలు. ఈ మాసమంతా కూడా మార్గశీర్ష మాసం కదా, మాసానాం మార్గశీర్షోహం అని గీతాచార్యుడు గీతలో చెప్పినట్లుగా. సాయి రాఘవేంద్ర నమస్కారం అండి, జై శ్రీరామ్. తప్పకుండా అండి, అందరి లక్ష్యాలు ఆ పరమాత్మ సనాతన ధర్మము ధర్మమే ఆ రామచంద్రమూర్తిలాగా రామ విగ్రహంలాగా ధర్మరక్షణ చేయడానికి అయోధ్యలో కూర్చున్నాడు. తప్పకుండా స ఎవరైతే ధర్మరక్షణలో ఉంటారో అందరికీ కూడా రామరక్ష కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ వి రాములు సెడ్ హాయ్. ఎవరైనా కూడా ఈ వైష్ణవానాం యథా శంభుః అంటే అర్థం ఏమిటంటే, చాలామంది మనకు శ్రీ విష్ణు రూపాయ శివాయ అని అంటూ ఉంటారు కదా, అది సరైనది కాదు. శ్రీ విష్ణు రూపము విష్ణు రూపమే. విష్ణు రూపము టక్కున మీరు ఏదైనా ఆలయానికి పోగానే ఆ విష్ణు రూపం టక్కున మాయమైపోయి ఇంకో రూపంలోకి రావడం ఎప్పుడైనా గమనించారా? అలా ఉండదు. వేదం కూడా ఎప్పుడు కూడా చెప్పలేదు. సచ్చిదానంద రూపాయ కృష్ణాయ పరమాత్మనే, సత్ చిత్ ఆనంద స్వరూపుడు అయినటువంటి ఆ కృష్ణుడు పరమాత్మ, సచ్చిదానంద రూపాయ కృష్ణాయ పరమాత్మనే. మా ఎంఎస్ఏ సెక్యూరిటీ సొల్యూషన్స్ బాగా నడవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా స్వామి, స్వామి అనుగ్రహంతో అందరి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా భాగ్యలక్ష్మి కృపతో శుభాలు కలగాలని కోరుకుంటున్నాను స్వామి. వైష్ణవానాం యథా శంభుః నిమ్నగానాం యథా గంగే అంటే సముద్రంలో కలిసేటువంటి నదులలో గంగా నదిలాగా గొప్పనైనటువంటిది, దేవతల్లో అచ్యుతుడిలాగా అందరికంటే గొప్పవాడిలాగా ఉన్నటువంటి విష్ణుమూర్తి, అదేవిధంగా వైష్ణవులలో గొప్పవాడు అంటే విష్ణు భక్తుల్లో గొప్పవాడైనటువంటి శివుడు, విష్ణు భక్తుల్లో గొప్పవాడు శివుడు అన్నమాట. ఆయనను అంటే ఇంతకుముందు మనం చెప్పినట్టుగా రామభక్తులని నువ్వే రాముడివే అంటే ఏ విధంగా అయితే ఇబ్బంది కలుగుతుందో, హనుమని నువ్వే రాముడి అంటే ఏదే విధంగా ఏ విధంగా అయితే ఇబ్బంది కలుగుతుందో, అదేవిధంగా శంభుని శివుణ్ణి విష్ణు రూపంగా అనడము సరికాదు. ఎందుకంటే ఆయనే అందరి లోపల ఉండి అందరినీ నడిపించేది విష్ణువే అని అనేది తెలుసుకోగలగడం అనేది ఒక గొప్ప విషయం అయితే. Thank you స్వామి. శ్రీ వైష్ణవుల్లో శ్రేష్ఠుడు శంభుడు అంటే శివుడు. విష్ణు భక్తులలో అత్యంత గొప్ప భక్తుడు శివుడు. ఆ శివుడే రామావతారంలో హనుమంతుడిలాగా వచ్చి రామసేవ చేశాడు అని ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేయాలని లైవ్లోకి వచ్చాను. అందరికీ కూడా అయోధ్య రాముడి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రేపటి లైవ్లో కలుసుకుందాం స్వామి. మళ్ళొక్కసారి ఇంకొకసారి ఈ మాట చెప్పుకుందాం. వైష్ణవానాం యథా శంభుః, విష్ణు భక్తుల్లో అత్యంత గొప్పవాడు, వైష్ణవుల్లో అత్యంత గొప్పవాడు శివుడు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. తథాస్తు.
నివేదన.